గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. 6 నెలల్లోనే 35,000 ఉద్యోగాలు ఇస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. ఇకపై వరుస నోటిఫికేషన్లు ఇస్తామనేసి, అదేవిధంగా సెప్టెంబర్ 9 వరకు అన్ని ఖాళీలకు సంబంధించినటువంటి ఏదైతే రిపోర్ట్ వస్తుందో ఆ వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ప్రకటిస్తామనేసి, ఇక మాపై నమ్మకం ఉంచాలనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఉద్యోగాల విషయంలో తగ్గేదే లేదు అంటున్నారు. ఖచ్చితంగా నోటిఫికేషన్లు భర్తీ చేయాల్సిందే అనేసి మరి 6 మాసాల్లో 35,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మరి నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దాదాపు కూడా మరి ఒక ఏడాది అయిన తర్వాత కూడా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది అమలు కాలేదు. సో ఇకపై నుంచి అమలు చేస్తామనేసి ఇక్కడ ఒక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది సార్. మొన్న రీసెంట్గానే ఇక్కడ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో కలిసి వారంలోని నిరుద్యోగులతో భేటీ అవుతామనేసి కూడా ఇక్కడ దయాకర్ గారు చెప్పడం జరిగింది. సో ఉద్యోగుల భర్తీకి ప్రయత్నం సిద్ధంగా ఉందనేసి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. సోమవారం హైదరాబాద్ ప్రజాభవన్లో ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్ డిప్యూటీ సీఎంతో భేటీ అయ్యారు. ఉద్యోగుల భర్తీతో పాటు నిరుద్యోగుల భేటీ కావాలనేసి వారు సూచించారు. వారి సూచనను బట్టి విక్రమార్క సానుకూలంగా స్పందించినటువంటి ఇక్కడ స్పందన అయితే కనబడుతుంది. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఇకపై నుంచి వరుసగా ఉద్యోగాలు భర్తీ చేస్తామనడంలో ఎలాంటి సందేహంగా కనబడట్లేదు. అయితే వాస్తవానికి ఇక్కడ మేజర్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భర్తీ చేయలేదని కారణంగా మరి నోటిఫికేషన్లు అయితే డిలే అవ్వడం జరుగుతుంది. ఇకపై ఆ సమస్య లేకుండా, ఎలాంటి జాప్యం లేకుండా పూర్తిగా పారదర్శకంగా వితిన్ 2 మంత్స్లోగానే ఎగ్జామ్స్ నిర్వహించి రిజల్ట్ కూడా అనౌన్స్ చేస్తామనేసి కూడా ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది సార్. ఖచ్చితంగా అయితే దీనికి సంబంధించినటువంటి 6 మాసాల్లోనే ఉద్యోగాలు మొత్తం భర్తీ చేస్తామనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సార్. ఈ ఎలక్షన్స్ నేపథ్యమైనా సరే ఇక నెక్స్ట్ సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి ఏదైతే ఖాళీలు అండ్ అదేవిధంగా సిలబస్ కమిటీ యొక్క సిలబస్, అదేవిధంగా వివిధ శాఖల్లో ఏర్పాటు చేసినటువంటి కమ్యూనిటీ యొక్క ఖాళీల వివరాలను సేకరించిన తర్వాత నోటిఫికేషన్లు ఇకపై వరుసగా 1 by 1 వస్తూనే ఉంటాయి అనేసి కూడా ప్రకటించడం జరిగింది సార్. ఖచ్చితంగా అయితే 35,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ఇక్కడ నిరుద్యోగులకు హామీ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్లో మాత్రము ఎలాంటి తగ్గేదే లేదనేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రం భారీ ఎత్తున నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. నిరుద్యోగులకు ఒక ముఖ్యమైన గమనిక ఏంటిదంటే, ఇప్పటి వరకు ఎవరైనా సరే ప్రిపరేషన్లో లేకపోతే ఇకపై నుంచి ప్రిపేర్ అవ్వండి. 6 నెలల్లో ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తున్నాయి, భర్తీ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఈసారి మాత్రం తెలంగాణలో మరి భర్తీ ప్రక్రియ అనేది మోగనున్నది సార్. సమర సంగ్రామం మోగింది ఆల్రెడీ. సో ఖచ్చితంగా ఆ ఉద్యోగాల ప్రక్రియ స్టార్ట్ చేశారు ఆల్రెడీ. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి తీరుతామనేసి కూడా ఇక్కడ ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. ఇకపై చాలామంది జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తున్నారు. జీపీఓ కూడా ఈ 6 నెలల్లో కూడా భర్తీ చేయడానికి కొన్ని ప్రతిపాదనలు తీసుకొస్తున్నారు sir. So thank you friends, thank you one and all.